హాయ్ హలో అండి, నమస్తే, welcome back to my channel. అందరూ బాగున్నారా అండి? నేను కూడా బాగున్నాను. అలాగే ఇప్పుడైతే నేను ఒక 2 డేస్ బ్యాక్ అయితే వీడియో అప్లోడ్ చేశాను కదా, స్లీవ్ బాహుబలి హ్యాండ్స్ కటింగ్ కిడ్స్ అని. ఇప్పుడు చిన్నపిల్లల బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అయితే చూపిస్తున్నాను. ఇంకా ఆ వీడియో లెంత్ అయిపోతుంది అనేసి అని నేను కటింగ్ వర్క్ అయితే పెట్టేశాను అనమాట. ఇంకా అంతకంటే ముందు ప్లీజ్ ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీలాంటి వాళ్ళ సపోర్ట్ నాపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇంకా ప్లీజ్ మీ సపోర్ట్ నాపై ఉండాలండి. ప్లీజ్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు వీడియోస్ అయితే చూస్తున్నారు కదా, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా ఇప్పుడు వచ్చేసి ఇన్విజిబుల్ పైపింగ్ అయితే నేను అటాచ్ చేసుకుంటున్నాను అనమాట. ఇన్విజిబుల్ పైపింగ్ అయితే చేస్తున్నాను. కింద బాడీ స్లీవ్కి బాటమ్ సైడ్ అయితే నేను బార్డర్ వేస్తున్నాను కదా, ఆ బార్డర్కి అయితే ఫస్ట్ లైనింగ్కి అయితే అటాచ్ చేసుకుంటాం. మనం ఏ క్లాత్కి అయితే పైపింగ్ పెట్టాలనుకున్నామో ఆ క్లాత్ కలర్కి అయితే ఫస్ట్ రెడీ చేసుకోవాలన్నమాట. పైపింగ్ లైనింగ్ క్లాత్లో పెట్టి తర్వాత లైనింగ్కి అయితే అటాచ్ చేసుకోవాలి. అటాచ్ చేసుకున్న తర్వాత మెయిన్ క్లాత్ ఉంది కదా, అప్పుడు మెయిన్ క్లాత్ సీదాలో పెట్టుకొని మనం వేసుకున్న పైపింగ్ ఉల్టాలో వేసుకొని క్లాత్ పైన స్టిచ్ పైన స్టిచ్ అయితే రావాలన్నమాట. వీడియోలో చూస్తున్నారు కదా, స్కిప్ చేయకుండా చూడండి, మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. ఇప్పుడు చూడండి అక్కడ పైపింగ్ ఎంత సన్నగా నీట్గా వచ్చింది అసలుకి. ఇంకా అలా వేసిన తర్వాత మళ్ళీ పైపింగ్ పక్కనే ఒక చిన్న కుట్టు వచ్చేట్టుగా అయితే మనం ఒక స్టిచ్ వేసుకున్నాం అనుకో, మనకు స్టిఫ్గా కూర్చుంటుంది అనమాట. అలా నేను వీడియోలో ఎలా అయితే వేస్తున్నానో అదే విధంగా వేయండి, చాలా నీట్గా అయితే వస్తుంది. ఇప్పుడు నేను ఇది బాహుబలి హ్యాండ్స్కి బార్డర్ అయితే తీసుకున్నాను అనమాట. కటింగ్ కూడా చూశారు కదా, ఇంకా అలాగే ఇప్పుడు స్టిచ్చింగ్ అయితే నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. నేను ఇది మళ్ళీ లోడింగ్ పద్ధతిలో వేస్తున్నాను అనమాట. అందువల్ల నేను ఇక్కడ స్టిచ్చింగ్ వేయడం లేదు, మొత్తం కవర్ చేయడం లేదనమాట, ఓపెన్లోనే పెడుతున్నాను. ఎందుకంటే పైన మనం కుచ్చుళ్ళు పెట్టేటప్పుడు ఇది లోడింగ్ పద్ధతిలో అయితే నేను చూపిస్తాను. అప్పుడు లోపల మన దగ్గర ఓవర్లాక్ మిషన్ లేకుంటుంది కదా, వాళ్ళకైతే చాలా ఈజీగా ఫినిషింగ్ ఉంటుందన్నమాట లోపల. ఇంకా లేకపోతే ఓవర్లాక్ ఉంటే మనం డైరెక్ట్గానే అటాచ్ చేసుకుంటాం కదా. ఇప్పుడు నేను చేసే విధంగా చేస్తే మీకు ఫినిషింగ్ నీట్గా వస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, రెండు సేమ్ నేను చూపించాను కదా, అదే విధంగా అయితే ఇంకొకటి కూడా రెడీ చేసుకొని అయితే పెట్టుకునేసేసాను. ఇప్పుడు బార్డర్ అయితే రెడీ అయిపోయింది కదా. ఇంకా బఫ్ పెట్టుకోవడానికైతే నేను పావడా క్లాత్ అయితే తీసుకున్నాను కదా, ఇంకా దానికైతే లైనింగ్ అటాచ్ చేస్తున్నాను అనమాట. ఇంకా మొత్తం మనం లైనింగ్ కరెక్ట్గా కట్ చేసుకుని ఉంటాం కదా, అదే విధంగా లైనింగ్ మొత్తం చుట్టూ అయితే అటాచ్ చేసుకోవాలన్నమాట.
మనం కటింగ్ చేసేటప్పుడు ఎక్కడెక్కడ న్యాచెస్ పెట్టుకొని ఉంటామో అదే విధంగానే మనము లైనింగ్ మొత్తం అటాచ్ చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇంకా నేనైతే టైలరింగ్ వీడియోస్ అయితే మంచి మంచి వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇంకా కిడ్స్ ఫ్రాక్స్ అన్నీ మీకు కావాల్సినవి అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసి లైక్ అయితే ఇవ్వండి. మేము ఈ వీడియోస్ కోసం ఎంత కష్టపడి చేస్తుంటామో మీరైతే కామెంట్ సెక్షన్లో మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అనేది మీరు కామెంట్ చేస్తే నేనైతే తప్పకుండా అలాంటి వీడియో చేసేదానికైతే ట్రై చేస్తాను. ఇంకా అలాగే ఇప్పుడు మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందన్నమాట, నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే. ఇంకొక విషయం వచ్చి మీరు ఇచ్చే ఒక లైక్ నాకైతే వీడియో షేర్ అవుతుందన్నమాట ఇంకా ఒక ఇద్దరికి. అందువల్ల నేనైతే లైక్ అడుగుతాను అనమాట ప్రతిసారి. లైక్ అయితే ఇవ్వడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. మీకైతే నచ్చుతాయి, అదే నచ్చుతున్నాయి అని అనుకుంటున్న వీడియోస్ అయితే. అలాగే మీకు నచ్చితే లైక్ అయితే ఇచ్చేసేయండి, ఎందుకంటే మీలాంటి వాళ్ళకు కూడా ఇంకా ఇద్దరు ముగ్గురికి యూజ్ అవుతుంటాయి కదా వీడియోస్. అందువల్ల నేనైతే లైక్ అడుగుతున్నాను. ఇప్పుడు వీడియోలోకి వచ్చేస్తే రెండు మనం ఇంకొక ఇప్పుడు చూపించాను కదా లైనింగ్ అటాచ్ చేసుకోవాలి అని, ఇంకొక స్లీవ్ కూడా అదే విధంగా చేసుకోవాలి అనమాట. ఇంకా చేసుకున్న తర్వాత మనం లైనింగ్కి అయితే ఎక్కడెక్కడ కాట్లు పెట్టుకొని ఉంటామో ఇప్పుడు బాడీ పీస్ అటాచ్ చేసిన తర్వాత కూడా ఆ కాట్లు అనేది మనం మళ్ళీ పెట్టుకోవాలి అనమాట. ఇప్పుడు పెట్టుకున్న తర్వాత మనము మార్క్ వేసుకునేటప్పుడు ఏ విధంగా అయితే మ్యాచ్ చేసి పెట్టుకొని ఉంటామో బాటమ్ సైడ్ ఎక్కడి నుంచి ఎక్కడి దాకా అక్కడి నుంచి మన సైడ్కి వచ్చేట్టుగా అయితే మనము ఫ్రిల్స్ పెట్టుకోవాలి అనమాట. అలా ఫ్రిల్స్ పెట్టుకుంటే మనకు బఫ్ అనేది నీట్గా వస్తుంది. ఇంకా అలాగే టాప్ సైడ్ కూడా మనము మ్యాచ్ పెట్టుకొని ఉంటాం కదా, ఇంకా అక్కడ ఏమంటే ఆపోజిట్లో ఇప్పుడు కింద మన సైడ్ పెట్టుకొని ఉంటాం కదా, పైన కూడా మన సైడ్ వచ్చేట్టుగానే పెట్టుకోవాలి. అలానే పెట్టుకొని చేసుకోవాలన్నమాట. ఆపోజిట్ అది అటు పోయినప్పుడు ఈ ఫ్రిల్ అనేది ఇటు రావాలి, అప్పుడైతే ఫ్రిల్ నీట్గా వస్తుందన్నమాట. ఇంకా నేను ఇప్పుడు వీడియోలో చూస్తున్నారు కదా అదే విధంగా ఇప్పుడు ఇంకా నేనైతే ఇప్పుడు ఈ స్లీవ్ అయితే రెడీ చేసుకున్నాను చూడండి. ఇంకా అది మనం బార్డర్ అటాచ్ చేసిన తర్వాత అలా నీట్గా అయితే వస్తుంది. ఇప్పుడు అదే విధంగా సేమ్ ఇంకొక ఫ్రిల్ కూడా రెడీ చేస్తున్నాను అనమాట. నేను ఇప్పుడు టైలరింగ్ వీడియోస్ ఒక్కటే అప్లోడ్ చేస్తున్నాను కదా ఈ ఛానల్లో. ఇంకా నైటీస్ వీడియోస్ కూడా నేను త్వరలోనే నైటీస్ వీడియోస్ అనేది వేరే ఛానల్ అయితే ఒకటి చేయాలి అనుకుంటున్నాను. ఎందుకంటే నాకు ఇవి అవి కొంచెం కొంచెం కన్ఫ్యూజ్ అవుతుందన్నమాట. అందువల్ల నేనైతే నైటీస్ ఛానల్ ఒకటి సన్నీగా పెడతాను, మీకైతే చాలా యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. నైటీలు, నైట్ డ్రెస్సులు మొత్తం ఆ ఛానల్ ఒకటి పెట్టేస్తాను. ఇప్పుడు వచ్చేసి మనము ఇంకా రెండు అయితే ఫ్రిల్స్ పెట్టుకొని రెడీ చేసుకున్నాము కదా. రెడీ చేసుకున్న తర్వాత స్లీవ్ రెండు మనం లెవెల్గా పెట్టుకొని సెంటర్కి అయితే ఒక మార్క్ అయితే వేసుకోవాలి. ఎందుకంటే మనకి మార్క్ వేసుకున్నప్పుడు కింద బాటమ్ అటాచ్ చేసుకోవడానికి కరెక్ట్గా కూర్చుంటుంది అనమాట సెంటర్ ఇది అది. అందుకనే మనము బార్డరు పైన స్లీవ్ రెండు సెంటర్ మార్క్ పెట్టుకొని మార్క్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత పైన పక్క ఏది వస్తుంది, కింద పక్క ఏది వస్తుంది అనేది చూసుకొని, చూస్తున్నారు కదా, స్లీవ్ అయితే సీదాలో పెట్టుకోవాలన్నమాట. పెట్టుకున్న తర్వాత మనం బాడీ పీస్ ఉంటుంది కదా, వీడియోలో చూస్తున్నారు కదా, ఆ బార్డర్ అయితే ఉల్టా పడేట్టుగా వేసుకోవాలి. వేసుకొని ఫస్ట్ ఆ రెండు స్లీవు ఈ బార్డర్ రెండు అయితే అటాచ్ చేసుకోవాలన్నమాట. మీరైతే వీడియోలో చూస్తున్నారు కదా, అదే విధంగా చేసుకోండి. లోడింగ్ పద్ధతిలో చాలా బాగా వస్తుందన్నమాట. కింద బఫ్ పెట్టింది వచ్చి సీదాలో ఉండాలి, బార్డర్ వచ్చేసి ఉల్టాలో వేసుకోవాలి అనమాట. వేసుకున్న తర్వాత మళ్ళీ లైనింగ్ అనేది తనిగా తీసేయాలి సైడ్కి. ఫస్ట్ అవి రెండు అటాచ్ చేసుకోవాలన్నమాట. మళ్ళీ తర్వాత లైనింగ్ అటాచ్ చేసుకోవాలి. మనకి లోడింగ్ పద్ధతిలో ఈజీగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇలాగా లైనింగ్ తీసి బార్డర్ ఒకటి అటాచ్ చేశాను. మళ్ళీ ఇప్పుడు ఈ స్టిచ్ వేసింది కింద లైనింగ్ తీసుకొని ఇవి రెండు అటాచ్ చేయాలన్నమాట. లైనింగు ఇప్పుడు నేను స్టిచ్ వేసాను కదా, ఆ స్టిచ్ పైనే వచ్చేట్టుగా అయితే ఈ స్టిచ్ కూడా వేసుకోవాలి. మీరు ఇలా వేసుకున్నారనుకో ఫినిషింగ్ అంతా నీట్గా బాగా వస్తుందన్నమాట. అందువల్ల నేనైతే ఇలా వేసుకున్నాను చూడండి. ఇప్పుడు నిదానంగా ఇలా ఓపెన్ చేసుకున్నామనుకో మనకి లోపల సైడు ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది, చాలా బాగుంటుందన్నమాట. ఇంకా ఓవర్లాక్ లేని వాళ్ళకైతే ఈ విధంగా అయితే ఫినిషింగ్ నీట్గా వస్తుంది. చూస్తున్నారు కదా, ఇంకా ఇలా వచ్చిందనమాట. ఇప్పుడు నేను స్లీవ్ ఇది అటాచ్ చేసిన తర్వాత క్లారిటీగా మీరు అక్కడ స్టిచ్ వేయాలి అనుకుంటే ఒక స్టిచ్ అయితే వేసుకోవచ్చు, ఇంకా లేదు అనుకుంటే అలానే అలా చేసి వదిలేయచ్చు అనమాట. ఇంకొక విషయం, ఐరన్ చేసుకుంటే కూడా మీకు అలాగే స్టిఫ్గా ఉంటుంది. ఇప్పుడైతే నేను అలానే వదిలేసాను అనమాట. ఇంకా ఇప్పుడు చూసారు కదా, అదేవిధంగా సేమ్ ఇంకొకటి కూడా యాజ్ టీజ్గా అలాగే అటాచ్ చేసుకోవాలి అనమాట. అటాచ్ చేసుకున్నాక రెండు ఈ విధంగా అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు ఇవి స్లీవ్ అయితే అటాచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకింతే అండి, బాహుబలి హ్యాండ్స్ బార్డర్కి విత్ లోడింగ్ పద్ధతిలో పైపింగ్ పెట్టి ఎలా నేను రెడీ చేశానో సింపుల్ మెథడ్లో అయితే మీకు చూపించాను కదా. ఇప్పుడైతే ఈ వీడియో నచ్చితే ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా అలాగే నా ఛానల్ కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా వీడియో చూసి లైక్ ఇవ్వండి ఒకటి.